మీకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఆ, ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం వారు ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయ్గా ఉండకూడదు, వారికి ఆల్రెడీ పక్కా హౌస్ ఉండకూడదు. ఇది రెండు మాత్రమే క్రైటీరియా. ఈ రెండు క్రైటీరియాని తీసుకుని మళ్ళీ సర్వే చేశారా మీరు?
ఎస్ మేడం, దాంట్లో సబ్మిషన్ మేడం. అంటే యాక్చువల్గా ఈ ఉన్నటువంటి లిస్ట్. Yes madam, ఉండకూడదు మేడం.
ఉండకూడదు, వారికి హౌస్ ఉండకూడదు, మిగతా అందరు కూడా బెనిఫిషియరీసే. అలా చేసి చేశారా ఇది?
చేశాను మేడం.
సో అలా చేసినప్పుడు కూడా మీకు వన్ ఎయిటీ వన్ మాత్రమే ఇప్పుడు బెనిఫిషియరీస్గా ఐడెంటిఫై చేయడం జరిగింది, అంతే కదా?
ఎస్ మేడం, Yes madam.
Certify చేసి ఇవ్వాలి. సో ఈ తర మిగతా ఎవరు కూడా అక్కడ బెనిఫిషరీస్ కాదని మీరు సర్టిఫికేషన్ చేసి ఇవ్వాలి.
Yes madam, చేశాను మేడం. బుక్లెట్ కలెక్టర్ గారికి కూడా చేశాను.
ఓకే.
చేశాం madam for forty one crores thirty five lakhs madam, but no sanctions were received. Habitations found without fiber water supply madam. For that one naught seven works sanction by under Jal Jeevan Mission madam.
Concern M P D O C నాకున్న see total eighty nine
Fifty four complete చేశాం madam. Thirty six fifty four complete చేశాం మేడం. ఈ ట్వంటీ ఫైవ్ వర్క్స్ వచ్చేసి లేటెస్ట్ శాంక్షన్ మేడం, ఇప్పుడు చేస్తారు.
నాకు మీ ఎస్సీ గారు, పాత ఎస్సీ గారు చెప్పిన సెవెంటీ వన్ హ్యాబిటేషన్స్లో వర్క్స్ ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్నాయి అని చెప్పారు.
అవును
మండల్ వైజ్ ఉందా మీ దగ్గర లిస్ట్?
అవునండి.
ఎంపీ ఎంపీడీఓస్కి ఐడియా ఉందా? దొర్నాల, వైపాలెం, ఎంపీడీఓ దొర్నాల ఒక ఐడియా ఉందా?
ఫిఫ్టీ ఫోర్ దానికి వస్తుంది మేడం.
లిస్ట్ ఇవ్వగలుగుతారా? ఎక్కడెక్కడ ఫిఫ్టీ ఫోర్ హ్యాబిటేషన్స్ ఎక్కడెక్కడ?
ఉంది మేడం, కాపీ ఇచ్చింది.
ఎంపీడీఓస్కి ఐడియా ఉందా? ఎంపీడీఓస్కు ఎంపీడీఓస్ ఇప్పుడు ఎంపీడీఓ దొర్నాల, వైపాలెం, ఇప్పుడు దొర్నాలలో twenty three schemes handed over to the community అంటున్నారు. మీకు ఐడియా ఉందా? లేదా? సో అలాగే అర్ధవీడారా?
వెరిఫై చేసి సబ్మిట్ చేస్తాను.
సి మీరు ఇప్పుడు ఎంపీడీఓస్ అందరూ కూడా ఏం చేయాలంటే, ఇది ఎవరైతే చెన్సస్ ఉన్నారో సో వారు మీ మండల్లో ఉన్న హ్యాబిటేషన్స్ ఎన్ని హ్యాబిటేషన్స్ ఉన్నాయి, సో దాంట్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నారు మీ mandal. So next time onwards I won't ask P O I T D A, నేను మండల్ మీ ఎంపీడీఓస్నే అడుగుతాను. సో దానికి కావాల్సిన ఇప్పుడు ఐడియా మీ అందరికీ కూడా ఇది ఐడియా ఉంటుంది, ఈ ప్రోగ్రామ్ ఏంటి, దీంట్లో ఏ ఇండికేటర్స్ మనము ఫోకస్ చేస్తున్నాము. This is the central government schemes. దాంట్లో ఎవ్రీ మంత్ అక్కడ నుంచి సెంట్రల్ నుంచి సెక్రటరీ గారు డైరెక్ట్గా రివ్యూ చేస్తున్నారు. So I will ask concern M P D Os. So మీకు మండల్లో డెవలప్మెంట్ అన్ని, there are different departments, R and B, మీకు ఆర్డబ్ల్యూఎస్, హౌసింగ్, ఇవి అన్నీ కూడా, but you have to coordinate with respect to your mandal. Updated information మీ దగ్గర ఉండాలి. దానికి మీరు మానిటర్ చేసుకోవాలి. కన్సర్న్ డిపార్ట్మెంట్ మీ మండల్ లెవెల్లో అధికారి ఎవరు ఉన్నారో వారితో కోఆర్డినేట్ చేసుకుని వారికి కావాల్సిన ముందు డేటా అనేది మీ దగ్గర కన్సాలిడేటెడ్ డేటా అనేది ఉండాలి. ఇక్కడ డేటాలో ఎక్కడ కూడా మిస్ మ్యాచ్ అనేది రాకూడదు. ఇది పి పిఓ ఐటీడీఏ వారు చూస్తారు, నాకు లేదు, నా పరిధిలో లేదు, నాకు ఐడియా లేదు.
ఓకే చేశారు. ఫైల్ మీ దగ్గర త్రీ ఇయర్స్ నుంచి జరుగుతుంది మేడం. దాని వాళ్ళకి అక్కడ ఇద్దరు టీచర్లు పెట్టి ఇక్కడ పెట్టి ఇద్దరికి న్యాయం సమాన న్యాయం చేయండి మేడం. అందుకని ఇక్కడికే ఓకే చేయండి మేడం. ఆర్టీపీ ఫిఫ్టీ పర్సెంట్ మీరు పిఎం జన్మన్ ఎందుకంటే మేడం ఫైవ్ ల్యాక్స్ ఆర్టీ కట్టించేది రెండు వేల పదిహేను వాళ్ళు కట్టించేది దాదాపు నాలుగు లక్షల యాభై వేలు.
ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫీల్డ్ ఇన్స్పెక్షన్లో ముఖ్యంగా నరేగా వర్క్స్, ఇక్కడ జరుగుతున్న డీసిల్టేషన్ పని, అదేవిధంగా ఇప్పుడు నరేగాల కన్వర్జెన్స్లో డ్రై ల్యాండ్ హార్టికల్చర్ ఇప్పుడు చేస్తున్నాము ఆ వర్క్స్. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఇక్కడ మనకు దొర్నాల మండల్ అయితే ఎక్కువ over exploited ground water over exploited villages ఉన్నాయి. అక్కడ ఉన్న డ్రైడ్ బోర్వెల్స్ అక్కడ కూడా రీఛార్జ్ స్ట్రక్చర్ అనేది చేస్తున్నాము. సో అవి అన్నీ కూడా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు దొర్నాల మండల్లో ఎక్కువ వాటర్ కన్సర్వేషన్ పనిలో నన్రే నరేగా ప్లస్ జేజేఎంలో కన్వర్జెన్స్ మోడ్లో మనము టేకప్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ సిహెచ్సి దొర్నాల విజిట్ చేయడం కూడా జరిగింది. సో అక్కడ సిహెచ్సిలో అయితే కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, అక్కడ స్టాఫ్స్ సరిగా రావట్లేదని. అదేవిధంగా అక్కడ కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, అది కూడా చూడడం జరిగింది. ఇప్పుడు బిఎన్ జన్ పిఎం జన్మాన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. డిఫరెంట్ ఐఈసీ క్యాంపెయిన్స్ కూడా మనము ఇక్కడ ఈ ఏరియాలో పెట్టడం జరుగుతుంది. దానికి కూడా ఇప్పుడు ఇక్కడ హెచ్ఓడిస్, అన్ని డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్, తర్వాత ఇక్కడ ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్తో కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టి ఏ ఏ ఒక లెవెన్ ఇండికేటర్స్ ఉన్నాయి, ఆ లెవెన్ ఇండికేటర్స్ కూడా ఇక్కడ ఉన్న చెంచు ఏరియాస్ హ్యాబిటేషన్స్ మనకి ఎయిటీ నైన్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఆ ఎయిటీ నైన్ హ్యాబిటేషన్స్ కూడా వారికి కావాల్సిన హౌసెస్, తర్వాత అక్కడ rural roads, electrification, water, schools, hostels, అవి అన్ని ఫెసిలిటీస్ కూడా సాచురేట్ సాచురేషన్ మోడ్లో ఇవ్వడానికి మనకు టార్గెట్ ఉంది. దానికి కూడా ఇప్పుడు ప్రోగ్రెస్ ఎంతవరకు ప్రోగ్రెస్ చేసామనేది రివ్యూ చేయడం జరిగింది. వారికి కన్సర్న్డ్ హెచ్ఓడీస్ కూడా ఇంకా ఆ వర్క్స్ అన్నీ కూడా వేగవంతం చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.